ఒకే దేవుడు ఒకే దేశం అనే నినాదం చాలా గొప్పది అని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మరియు డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి అన్నారు. ఆదివారం కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం కొప్పల వెలమ కళ్యాణ మండపంలో శ్రీమన్నారాయణ శ్రీ లహరి కృష్ణ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక గ్రంథావిష్కరణ మహోత్సవం పెద్దాపురం పట్టణంలో అమృత మంజురి అంకురాం 2 తన ప్రేమగల చేతుల నైపుణ్యం అనే పుస్తకాన్ని ముఖ్య అతిథి డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. పుస్తకం ఆవిష్కరణ అనంతరం తుమ్మల రామస్వామి మాట్లాడుతూ, కుల ప్రస్తావన కానీ మత ప్రస్తావన కానీ లేకుండా మనుషులు అంతా ఒకటే అనే నినాదాన్ని ప్రవేశపెట్టిన ఈ లహరి కృష్ణ సంస్థ చాలా గొప్పదని, ఇలాంటి ఈ సంస్థల్లో మీరందరూ భాగస్వాములు అయి నా చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా గొప్ప సంతోషమని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబురాజు, పెద్దాపురం జనసేన పార్టీ అధ్యక్షులు పొలమరశెట్టి సత్యబాబు, పెద్దాపురం జనసేన పార్టీ 20వ వార్డు కౌన్సిలర్ ఓబులిశెట్టి గుణేశ్వరరావు, శ్రీ లహరి కృష్ణ నిర్వాహకులు ఎస్ రాజు, సాహితీ స్రవంతి సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు శ్రీ పూడి శ్రీనివాస్ గారికి నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. అలాగే పెద్దలు, గౌరవనీయులు పెద్దాపురం మున్సిపల్ ఎక్స్ చైర్పర్సన్ అయినటువంటి రాజా సూరిబాబురాజు గారికి, విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దల పోకనాటి శాస్త్రి గారికి, అలాగే టీవీఎన్ సత్యనారాయణ గారికి, జనసేన పార్టీ పెద్దాపురం అధ్యక్షుడు పరమశెట్టి సత్యబాబు గారికి, గుడివాడ కోటేశ్వరరావు గారికి, గుర్రం శ్రీనివాస్ గారికి, కర్రి వెంకటరమణ గారికి, అలాగే కొత్త శివ గారికి యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు లహరి శ్రీకృష్ణ ఈ భక్తుల్ని ఒక చోటకు చేర్చడానికి ప్రధాన కారకుడైనటువంటి ఎస్ రాజు గారికి ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మరి ఇంతమంది సాహితీవేత్తలు, కవులు, పెద్దలు మధ్యలో మరి నా చేతుల మీదుగా ఈ పుస్తక ఆవిష్కరణ జరగడం, అమృత మంజరి అనేటువంటి పుస్తక ఆవిష్కరణ జరగడం, తన ప్రేమ గల చేతుల నైపుణ్యం అనేటువంటిది అంకురం 2గా ప్రచురించేది నా చేతుల మీదుగా విడుదల చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ముఖ్యంగా మన పెద్దాపురంలో మరి ఇటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉందనేటువంటిది నిజంగా మాకు చాలా అదృష్టం. ఎందుకంటే మా దృష్టిలో ఇప్పుడు అడుగుతా ఉన్నాను పూడి శ్రీనివాస్ గారిని, చాలా సంతోషం. మాకంటే రాధా సత్సంగం, లేకపోతే మా పిఠాపురంలో కుమ్మర ఆలీషా గారు, ఇటువంటి భక్తులు ఎక్కడ ప్రచారం కూడా చేయట్లేదు. మీలో మీరే భక్తి జరుపుకోవటం మరి ఎక్కడ చాలా విచిత్రం. ఎక్కడ ఏ జాతికి సంబంధం లేదు, ఏ గ్రంథానికి సంబంధం లేకుండా అన్ని గ్రంథాలు మీరే భావించి భగవంతుడు ఒకడే అనేటువంటిది, ఆ భగవంతుడు కూడా మీరు ఒక నిజం మాట్లాడటమే భగవంతుడు, ఒక సత్యం పలకడమే భగవంతుడు, పరోపకారమే భగవంతుడు. ఇక్కడ జాతి మతం లేకుండా మీరు ఒక సేవా మార్గంగా ఎంచుకుని ఎంత చక్కటి మరి లహరి శ్రీకృష్ణ అనేటువంటి మరి భక్తులుగా మీరు అందరూ ఉన్నారంటే చాలా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందించాలి. ఎందుకంటే ఎక్కడ కుల ప్రస్తావన లేదు, ఎక్కడ మత ప్రస్తావన లేదు, మనుషులందరూ ఒకటే అనేటువంటి ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి మరి మన పెద్దాపురంలో ఇంతమంది ఈ సమాజంలో మరి ఉన్నారంటే మాకు కూడా చాలా గర్వం. ఏదేమైనప్పటికీ మీరందరూ కూడా ఇందాక పిల్లలు మన చిన్న వయసు నుంచి కూడా బ్రహ్మాండంగా శ్రీకృష్ణుడి అక్కడ పాటలు పాడారు. చాలా సంతోషం. చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మికత వైపు రావడానికి కూడా ఇది ఒక మార్గం. ఏదైనా ఏ గ్రంథమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా చెప్పేటటువంటిది ఇందాక ఇక్కడ మీ దాంట్లో ఒక రాశారు, ఇక్కడ పదం కూడా, ఒకే దేవుడు ఒకే దేశం అనే సత్యమును విశ్వసించే జాతి మతభేదము లేని ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానించుతున్నాం అనేటువంటిది. ఇది చిన్న మాట కాదు, చాలా పెద్ద మాట. అలాగే మన ఆర్పీ పట్టణంలో పనిచేస్తున్నటువంటి టిఎస్ఎల్ మూర్తి గారు కలికి అవతారం గురించి కూడా చాలా చక్కగా చెప్పడం, అలాగే శివగారు మంచి సాహితీవేత్త, వారు రాబోయే రోజులు ఎలా ఉంటాయి, ఏ విధంగా మనం ముందుకు పోవాలని వారు చెప్పడం. ఎందుకంటే ఇంతమంది సాహితీవేత్తలు మనం దేన్ని అలవాటు చేసుకుంటే అదే. ఈ టైంలో ప్యాకెట్ పోవాలంటే వాడు మనసు అంతా ప్యాకెట్కి వెళ్ళాలి, ఈ టైంలో బారుకు పోవాలంటే బారుకు పోవాలి. భగవంతుడు అందరినీ ఒకే విధంగా పుట్టిస్తాడు. మనం ఎంచుకునే మార్గమే లోనే డిఫరెన్స్ తప్పించి ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా మనం నడవడికే మనల్ని మంచి మార్గం వైపు నడిపిస్తుంది. కానీ పెద్ద కులంలో పుట్టేస్తే, పెద్ద జాతిలో పుట్టేస్తేనో వారు మహానుభావులు ఎవరు. మన నడవడికే మనల్ని గొప్ప మనుషులుగా తయారు చేస్తుంది. అటువంటి నడవడికి నడిచేటువంటి లహరి మరి ఈ కృష్ణ దాంట్లో మీరు ఉన్నారంటే మీ అందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ మరి అనేక మంది ఉన్నారు, అనేకమైనటువంటి కేవలం పాటల ద్వారా మీ మనసులో మాటని ప్రజలకు కానీ లేకపోతే మంచి మాట భగవాన్ ఇందాక ఆయన చెప్పారు శివగారు, మా ఇంటికి ఆయన వర్క్ కోసం వచ్చారు రాజుగారు, ఆయన చెప్పేటువంటి మాటల వల్ల నేను ప్రభావితం చెందాను, నా మనసు తేలిక పడింది, నా బరువైనటువంటి మనసు కుదుడు పడింది ఆయన మాటల ద్వారా అనేటప్పుడు. మరి రోజు ఎన్నో బాధలు, ఎన్నో ఒడిదుడుకులు, కుటుంబాలు మొయ్యలేకపోతా ఉన్నాం. ఇటువంటి మార్గాన్ని ఎంచుకుంటే మన మనసు కుదురు పడుతుంది. కాబట్టి మీరందరూ చక్కటి మార్గంలో నడుస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఆర్గనైజేషన్ ద్వారా మరి ఆధ్యాత్మిక గ్రంథావిష్కరణ మహోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షులు మన కవులు సాహితీవేత్త మరి పూడిగ శ్రీని గారికి, ఈనాటి ముఖ్య అతిథి మిత్రులు మన తుమ్మల రామస్వామి బాబు గారికి, మరి సమయభావం వలన మరి లీలాకృష్ణ భక్తులకి, అదేవిధంగా మరి కవులకి, కళాభిమానులకి, సత్సంగ భక్తులకి అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున గ్రంథావిష్కరణ అమృత మంజరి జ్ఞాన మకరందం అంకురం 2 పుస్తకాన్ని మరి తుమ్మల బాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరించి మొదటి పుస్తకాన్ని నా చేత స్వీకరింపజేయబడిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మరి ముఖ్యంగా మన పెద్దాపురం పట్టణంలో కానీ, పెద్దాపురం పరిసర ప్రాంతంలో కానీ మీరు ఏదైతే ఒకే దేశం ఒకే దేవుడనే నమ్మకంతో మీ భక్తి భావాన్ని మీ మెంబర్స్ అందరూ కూడా సత్యాన్ని నమ్ముకుంటూ మీరందరూ కూడా ఆర్గనైజేషన్లో మెంబర్స్గా ఉండడమే కాకుండా సమాజాన్ని కూడా ఒకే దేశం ఒకే దేవుడు ఒకే మతం అన్న నినాదాన్ని తీసుకుని అందరూ కూడా మరి మంచి మార్గంలో సత్యాన్ని పలికే విధంగా తయారు చేయడానికి మీరు కృషి చేస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి దీనికి ఈ గ్రంథావిష్కరణ కార్యక్రమానికి కానీ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కానీ వెనుకుండి ఎస్ రాజు గారు ఎంత శ్రమ పడ్డారన్నది మన శివగారు శివమాస్టర్ చెప్పడం, మరి వారికి ఈ సందర్భంలో మరి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మహారాజుల కాలం నుంచి కూడా పెద్దాపురం పట్టణంలో మత సామరస్యం కానీ అన్ని మతాలు ఒకటే అన్న నినాదంతో పెద్దాపురం పట్టణం ముందుకు వెళ్తున్న పరిస్థితి పూర్వకాలం నుంచి కూడా మనం చూస్తున్నాం. దానికి ఉదాహరణగా మరి ప్రతి సంవత్సరం జనవరి 21వ తారీఖున మదీనా పాషా ఔలియా ఉరుసు గంధోత్సవం మరి జరుగుతుంది. ఆ ఉరుసు గంధోత్సవంలో మరి హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ అందరూ కూడా కలిసి ఆ ఉత్సవాన్ని నిర్వర్తించుకుంటున్నామంటే పూర్వకాలంలో మహారాజుల నుంచి వచ్చిన ఆనవాయితీగా మనందరూ కూడా భావిస్తున్నాం. ముఖ్యంగా పెద్దాపురం పట్టణంలో మత సామరస్యం, మత విభేదాలు కానీ ఏమీ లేవు. అందరూ ఒకటే విధంగా మన జీవన విధానాన్ని సాగిస్తున్నాం. మరి అదే బాటలో లీలాకృష్ణ గారి ఆర్గనైజేషన్ కూడా వెళ్ళడం అన్నది మనందరికీ కూడా చాలా ఆనందదాయకమైన విషయం. పెద్దాపురం పట్టణం పూర్వం నుంచి కూడా కవులకి కళాకారులకి పెట్టింది పేరు. చాలామంది పెద్దాపురం పట్టణంలో కవులు ఉన్నారు. అదేవిధంగా ఏనుగు లక్ష్మణ్ కవి కూడా పెద్దాపురం పట్టణంలో మహారాజు మా సంస్థానంలో ఏనుగు లక్ష్మణ్ కవి గారు కూడా ఇక్కడ ఉండడం అన్నది మన అదృష్టంగా భావిస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి యువ కళాకారులు కానీ యువ కవి మన కవులు కానీ ఎంతోమంది మన పెద్దాపురం పట్టణం యొక్క చరిత్రని, మన పెద్దాపురం యొక్క ప్రశస్తతని మరి భావి తరాలకి తెలియజేయాలన్న ఉద్దేశంతో అనేక గ్రంథాలని ఆవిష్కరింపజేయడం కూడా మన అందరికీ కూడా ఆనందదాయకం. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని లీలాకృష్ణ ఆర్గనైజేషన్ వారు ఏర్పాటు చేయడం, దానికి మరి రాజుగారు ఎంతో శ్రమపడి ఇంతమంది కళాకారులు కానీ భక్తులు కానీ కవులు కానీ ఒక దగ్గర సమావేశపరిచి ఒక మంచి గ్రంథాన్ని ప్రజలకు అందించినట్లయితే ఆ గ్రంథం చదివిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ మార్గంలో నడిస్తే వారికి ఉన్న ఆనందం మరి ఎంత ఇంత కాదని చెప్పేసి తెలియజేస్తూ, భవిష్యత్తులో లీలాకృష్ణ వారి ఆర్గనైజేషన్ వారి కార్యక్రమాలకి మా వంతు పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తూ, మేము కూడా మీ బాటలోనే సత్యాన్ని పలుకుతూ ముందుకెళ్ళాలని నిర్ణయం తెలియజేస్తూ, మరి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.